లేనిపోని ఏదైతే మీరు చూశారు ఆ రోజు ఎన్జిఓస్ యొక్క ఆస్తులుంటే మీ బిల్డింగ్ ఉంటే మీ బిల్డింగ్ కూడా తాళం వేసుకుని ఇది మేమే తీసుకుంటామంటే మన వాళ్ళు పోరాడినా ఫలితం రాని పరిస్థితి. అదేవిధంగా ఈరోజు పార్టీలో ఉండే వ్యక్తులు కానీ ఈ ప్రాంతంలో పుట్టిన వ్యక్తులు హైదరాబాద్లో ఉంటే వాళ్ళ ఆస్తులన్నీ కూడా వీళ్ళ ఆధీనంలో ఉన్నాయని బెదిరించి భయభ్రాంతులు చేసి మన మీద పురుగొల్పే పరిస్థితి వస్తున్నారు. ఇది చాలా దారుణమైన కుట్ర. ఇదే జరిగితే రేపు రాబోయే రోజులు రాష్ట్రంలో మనం చాలా నష్టపోతాం. వీళ్లే కానీ ఇలాంటి వాళ్ళు ఇక్కడ గెలిస్తే మళ్ళా మీకు జరగబోయే నష్టం ఒకసారి చూస్తే నీళ్లు కూడా రావు, నీళ్లు కూడా అలో చేసే పరిస్థితిలో ఉండరు. పోలవరం ప్రాజెక్టు కట్టకూడదని సుప్రీంకోర్టులో అఫిడవిట్ వేశారు. మీకేం సంబంధం అని నేను అడుగుతున్నా, మీకు నష్టం ఏంటని నేను అడుగుతున్నా. ఏడు మండలాలు మనకిచ్చారు, రీహాబిలిటేషన్ మనమే ఇస్తున్నాం, ల్యాండ్ ఎక్విజిషన్ మనమే చేస్తున్నాం. రెండో పక్కన ఇది కడితే వాళ్ళకి ఏమాత్రం నష్టం లేదు. నష్టం లేకపోయినా వేరే రాష్ట్రాలను కూడా రెచ్చగొట్టి కావాలని చెప్పి అడ్డపడే పరిస్థితి వస్తే అలాంటి పార్టీతో ఇక్కడుండే పార్టీలు లాలూచి పడితే మనం ఏమవుతామని నేను అడుగుతున్నా. ఇలాంటి ఒకటి రెండు విషయాలు కాదు, మీరంతా విజ్ఞత కలిగిన వ్యక్తులు. హైదరాబాద్లో అందరం ఉన్నాం, అరవై సంవత్సరాలు ఉన్నాం. కొంతమంది ఆస్తులు పెంచుకున్నారు, కొంతమంది వ్యాపారాలు చేశారు, కొంతమంది ఇండ్లు కట్టుకున్నారు. ఈరోజు అవి ఉన్నాయి కాబట్టి ఇక్కడుండే వ్యక్తులను బెదిరిస్తే ఇక్కడికి వచ్చి లేనిపోని సమస్యలు సృష్టించాలని, మనలో మనకు విభేదాలు పెట్టాలని ప్రయత్నం చేయడం చాలా దుర్మార్గమైన కార్యక్రమం. అలాంటివే జరిగితే మన హక్కులు మనం కాపాడుకోలేం. నేను రాష్ట్రంలో ఉండే ప్రజానీకానికి మొత్తానికి విజ్ఞప్తి చేస్తున్నాను, మీరు హైదరాబాద్లో ఆస్తులుంటే హైదరాబాద్లో మీ ఆస్తులు పెట్టుకోండి, బాధ లేదు. కానీ అక్కడ మీ ఆస్తులు కాపాడడానికి ఇక్కడికి మన దగ్గరకు వచ్చి మనల్ని ఇబ్బంది పెట్టాలని ప్రయత్నం చేస్తే మాత్రం ఇది మంచిది కాదని మరొక్కసారి ఈ సభ ద్వారా ఎవరైతే పోరాటం చేశారో మీ ద్వారా హెచ్చరిస్తున్నా. ఇది చాలా ముఖ్యం. ఒక అతనికి ఒక పది ఎకరాలు ఐదు ఎకరాల భూమి ఉంటే ఆ భూమి మీద దాడులు చేసి అతన్ని ప్రేరేపించి సరెండర్గా మనడం, ఇంకొక అతనికి వ్యాపారాలు ఉంటే ఆ వ్యాపారాలు దెబ్బతీయడం, ఇంకొక అతనికి కాలేజీలుంటే కేసులు పెట్టి లొంగ తీసుకుని ఈరోజు పార్టీలు మార్పించడం, ఇది ఎక్కడ న్యాయమో నాకైతే అర్థం కావడం లేదు. అంటే మనం మన రాష్ట్రం ఇంకా పూర్తిగా స్వేచ్ఛకు రాలేదు. ఈరోజు తమిళనాడు నుంచి మనకు పెద్ద సమస్య లేదు, ఇంకో పక్క కర్ణాటక నుంచి మనకు పెద్ద సమస్య లేదు. ఏదైనా ఉంటే ఇరిగేషన్ ప్రాజెక్ట్స్ వరకే ఉన్నాయి. కానీ తెలంగాణలో మనం చూస్తే మనం కలవాలనుకున్నాం, విరోధాలు అవసరం వద్దనుకున్నాం, ఇద్దరం కూడా ఒక పద్ధతి ప్రకారం అవగాహనకు వచ్చి ఎక్కడికక్కడ ఆస్తులు కానీ అన్ని విషయాల్లో న్యాయసమ్మతంగా పరిష్కారం చేసుకోవాలని చెప్పి మనం కోరాం. మనం ఈ విషయాలు కోరితే కాదని ఈరోజు మన మీద దాడులు చేసే పరిస్థితికి వచ్చారు. మీరు ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం, ఎంత బాధేస్తుంది అంత బాధేస్తుంది. కేంద్ర ప్రభుత్వం పైన మనం విభేదించాం. దేనికోసం విభేదించాం? మన స్వార్థం కోసం విభేదించామా? కాదు. చెప్పిన మాట నిలబెట్టుకోమని, మాకు అన్యాయం చేయొద్దని మనం అందరం కూడా విభేదించాం. మనం అడిగింది విభజన చట్టంలో ఉండే హామీలు నెరవేర్చమని, ప్రత్యేక హోదా ఇమ్మని. ఇవ్వకపోయారు కాబట్టి ఒత్తిడి పెంచడానికి నిన్న పదకొండవ తారీఖున కూడా ఢిల్లీలో ధర్మ పోరాట దీక్ష చేసి దేశంలో ఉండే అందరూ నాయకులు వచ్చారు. ఆనాటి ప్రధానమంత్రి మన్మోహన్ సింగ్ వచ్చి నేనే చెప్పాను, ఆ రోజు అందరూ ఒప్పుకున్నారు, బీజేపీ కూడా ఒప్పుకున్నారు, ఇచ్చి తీరాలని గట్టిగా ఆ రోజు చెప్పారంటే అది ఆ రోజు జరిగిన సంఘటన. ఇదే రోజున ఐదు సంవత్సరాల కంటే ముందు ఏ మా ఫిబ్రవరి ఇరవై తారీఖున రాజ్యసభలో ప్రత్యేక హోదా మనకిచ్చారు. ఐదు సంవత్సరాలైంది. ఆ డేట్కి ఈ మీటింగ్కి సింక్రనైజ్ అయ్యింది. మీరు అనుకోకుండా మీటింగ్ పెట్టినా ఐదు సంవత్సరాల తర్వాత కూడా మనకు అన్యాయం జరిగింది, న్యాయం కోసం పోరాడుతున్నాం, నమ్మక ద్రోహం చేశారు. తప్పకుండా ఎట్టి పరిస్థితుల్లో మనం అనుకున్న న్యాయం జరిగే వరకు మన ఆత్మాభిమానాన్ని కాపాడుకోవడానికి ముందుకు పోవాల్సిన సమయం మరీ ఆసన్నమైందని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఎన్ని దాడులు చేశారు మన మీద? ఇన్కమ్ ట్యాక్స్ దాడులు చేశారు, ఈడీ దాడులు చేశారు. పార్లమెంట్లో మెంబర్లు అడుగుతా ఉంటే ఇమ్మీడియట్గా ఈడీ సమన్స్ పంపిస్తారు, లేని కేసులకు సమన్స్ పంపిస్తారు, భయభ్రాంతులు చేస్తారు, ఎక్కడికక్కడ భయపెడతారు. అంటే మనం హక్కుల కోసం పోరాడితే ఎవరు పోరాడడానికి వీల్లేదన్నట్టు ఆ రోజు ప్రయత్నం చేస్తారు. అది అయిన తర్వాత ఈరోజు తెలంగాణ నుంచి మళ్ళా ఒత్తిడి తీసుకొచ్చారు. అంటే కేంద్రం ఒక పక్క, తెలంగాణ ఒక పక్క, వీళ్ళకి అధికారం ఉందని కుట్రలు చేసే పరిస్థితి వస్తే మనల్ని మనం కాపాడుకోవాల్సిన అవసరం మనందరిపైన ఉందని చెప్పి తెలియజేసుకుంటున్నా. ఇప్పుడిప్పుడే నిలదొక్కున్నాం కానీ వీళ్ళ కుట్రలు కానీ ఏమాత్రం కూడా ఇదైతే మనం చాలా పెద్ద ఎత్తున నష్టం.